Hi, welcome to my channel. మొన్న సండే రోజు ఆషాఢ అమావాస్య కదా, ఆ రోజు నేను శ్రవణ్ పాదాలకి పూజ చేసుకున్నాను. ఆషాఢ అమావాస్యని కర్ణాటకలో భీమన అమావాస్య అంటారు. ఈ భీమన అమావాస్యకి మా సైడు హస్బెండ్ పాదాలకి పూజ చేసి తన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. నేను మా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఈ పూజ చేసుకుంటున్నా. శ్రవణ్ వాళ్ళ సైడు ఇలా చేసుకోరంట. తను స్టార్టింగ్లో నేను తన పాదాలకు పూజ చేస్తుంటే, నేనేం దేవుడా నాకెందుకు ఇలా చేస్తున్నావు అని అడిగేవాళ్ళు. ఇప్పుడు తనకు అలవాటు అయిపోయింది. ఆ రోజు నేను ఫస్ట్ దేవునికి పూజ చేసుకొని, శ్రవణ్కి ఈశాంత్కి పాయసం అంటే ఇష్టము, సేమియా పాయసం చేసుకొని తర్వాత శ్రవణ్ పాదాలకు పూజ చేసుకునే అన్ని రెడీ చేసుకున్నాను. ఆరతి నీళ్లు, చేతికి కట్టుకునే కంకణాలు, అక్షంతలు ఇలా అన్ని రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేశాను. శ్రవణ్ని చైర్ మీద కూర్చోపెట్టి తన కాళ్ళు కడిగి పసుపు కుంకుమ పెట్టి ఇద్దరు కంకణాలు కట్టుకొని పూజ చేశాను. సేమియా పాయసం చేశాను కదా, అది కొంచెం తినిపించి ఆరతి తీసి తన దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. మేము పూజలో బిజీ ఉంటే ఈశాంత్ పాయసం బౌల్ పట్టుకొని తినుకొని తిరుగుతూ ఉన్నాడు. అండ్ ఇక్కడ మా పూజ అంతా అయ్యాక శ్రవణ్ నాకు ఏదైనా కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు. హస్బెండ్ పాదాలకు పూజ చేసే అలవాటు మీలో ఎంతమందికి ఉంది? ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.